అందరికీ నమస్కారం అండి. మీరు నేను ఒక మాట ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, నేను నాకు ఒక నేను ఇంటర్ చదువుతాను చదువుతున్నానండి. అప్పుడు సెవెంటీన్ ఇయర్స్ అలా ఉంటాయి. అప్పుడు ఒక నవల చదివానండి. సమ్మర్ వెకేషన్లో ఏం తోచదు కదండి, ఏదో ఇంట్లో పొద్దున పూట కాస్త అమ్మకి పనిలో సాయం చేయడం, ఏవో పనమ్మాయి తోమిన గిన్నెలన్నీ కడిగి లోపల పెట్టడం, ఇల్లు ఊడవడం, ఏవో బట్టలు మడతేయడం, అలా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళమండి. ఉల్లిపాయలు ఒలిచి ఒలిచివ్వడం అలాగా చేసేసాక ఇంకా పని మధ్యాహ్నం ఏం తోచదు, తోచేది కాదు. అలాంటప్పుడు కొన్ని నవల్స్ చదివేదానండి నేను. Are Sandhyadevi novels, తర్వాత యదన్పూడి సులోచనారాణి నవల్సు అవి చదివేదానండి నేను. అలా చదువుతున్నప్పుడే ఒక నవల చదివానండి. ఆ నవల పేరు అందమైన జీవితం అండి. పేరు టైటిల్ చూడండి ఎంత బాగుందో. అందమైన జీవితం అంటే నేను అనుకున్నా అందులో అందమైన జీవితం ఎలా గడపాలో, జీవితం ఇంకా స్టార్టింగ్లో ఉన్నాను కదా, అందమైన జీవితం, జీవితాన్ని అందంగా ఎలా గడపాలో ఇందులో చెప్తారేమో అనుకొని చదివానండి. కానీ అలా ఏం కాదండి, అసలు దానికి దీనికి ఏం సంబంధం లేదు. కానీ స్టోరీ మాత్రం బాగుందండి. నాకు అంతా ఏం గుర్తులేదు, గుర్తున్న వరకు మీతో షేర్ చేసుకుంటాను. అందులో హీరో హీరోయిన్స్ ఉంటారండి. హీరో హీరోయిన్స్ అంటే వాళ్ళిద్దరు, హీరో ఆ అమ్మాయికి వేరే పెళ్ళి అయిపోయి ఉంటుంది, అతనికి వేరే పెళ్ళి అయిపోయి ఉంటుందండి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏం కాదండి, ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ అలా ఉంటాయి. ఆమె వాళ్ళ బావగారికి ఒంట్లో బాగాలేదని ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశారని ఆయన్ని చూసుకోవడానికి హైదరాబాద్ నుంచి చెన్నై వస్తుందండి. చెన్నై వచ్చి చెన్నైలో రోజు ఇంటి నుంచి ఆ ఏరియాస్ అవి గుర్తులేవండి. ఎక్కడ అమ్మాయి ఎక్కడ ఎక్కడుండేదో, ఎక్కడి నుంచి ఏ హాస్పిటల్కి వెళ్ళేదో అదంతా గుర్తులేదు. కానీ ఎలక్ట్రిక్ ట్రైన్లో వెళ్తూ ఉంటుందండి. వెళ్తూ ఉన్నప్పుడు ఇతను పరిచయం అవుతాడనమాట. అంటే ట్రైన్ ఎక్కేటప్పుడు అందులో స్థలం లేకపోతే అతను లేచి ఆవిడకి ప్లేస్ ఇస్తాడనమాట. సరే అని చెప్పి అలా అలా కూర్చుంటుంది. అలా అలా ఇద్దరికి పరిచయం అవుతుంది. పరిచయం అయ్యాక ఏంటి మీరు ఏంటి ఇలా వచ్చారు, ఏంటి ఏంటి ఇక్కడ ఎక్కడుంటారు మీరు ఏంటి అని అంటే అప్పుడు చెప్తుంది, మాది ఊరు కాదండి హైదరాబాదు, నేను ఇలా మా బావగారికి ఒంట్లో బాగాలేదు, ఆయన హాస్పిటల్లో ఉన్నారని చెప్పి వచ్చానండి అని చెప్తుంది. ఓ అలాగా అని అలా అలా ఇద్దరికి పరిచయం అవుతుందండి. పరిచయం అయితే ఈయన కూడా ఇతను కూడా మా ఆవిడ మిమ్మల్ని అడిగానని చెప్పమందండి, మీ గురించి నేను మా ఆవిడకి చెప్పానండి, మా ఆవిడ మిమ్మల్ని అడిగానని చెప్పమంది, అది ఇది అని చెప్తూ ఉంటాడండి. ఇంకా ఓహో అలాగా అండి, నేను కూడా అడిగానని చెప్పండి, అది ఇది అని ఇద్దరు ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉంటారండి. ఇద్దరికి ఏం చెడు ఉద్దేశాలు ఉండవు, ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. కానీ భలే తమాషగా ఉంటుంది. ఓ రోజు మా ఆవిడ మీకు ఒక గిఫ్ట్ ఇచ్చిందండి అని అంటే, గిఫ్ట్ ఇచ్చారా ఏంటండి అని అంటే చూస్తే ఒక బాటిల్ నిండా వాన నీళ్ళండి. వర్షం పడుతున్నప్పుడు డైరెక్ట్గా ఆ నీళ్లు పట్టి ఆ నీళ్ళు ఒక బాటిల్లో పోసి ఇస్తుందన్నమాట. అది తీసుకొస్తాడు. అరే భలే తమాషాగా ఉంది గిఫ్ట్ అంటే ఏవో బొమ్మలో లేకపోతే లేకపోతే ఏవో చిన్న చిన్న మనీ పర్సులు, బుక్స్ అట్లాంటివి ఇస్తారేమో అనుకుంటాం కదండి. ఇది తమాషాగా వెరైటీగా ఉంటుందన్నమాట. అలాగా ప్రతిదీ అనమాట వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, అలా వెరైటీగా ఉంటుంది. ఇద్దరు ఫ్రెండ్లీగా కబుర్లు చెప్పుకోవడం అలా అనమాట. అయితే ఒకరోజు మిమ్మల్ని మీరు ఎప్పుడూ చూడని ఒక స్థలానికి తీసుకెళ్తాను అని అంటే, సరే ఎక్కడికి అని అబ్బో ఎక్కడికో అనుకుంటుంది. అనుకుంటే తీరా తీసుకెళ్ళి సినిమా హాల్లో జెంట్స్ టాయిలెట్ చూపిస్తాడండి. చూపిస్తే ఇదేంటి అంటే, అవును మీరు ఎప్పుడైనా చూసారా gents toilet, ladies gents toilet చూడరు కదండి, అదే స్పెషల్ అని చెప్పి అంటాడు. అలా తమాషా తమాషాగా నడుస్తుందండి కథ అంతా. ఇలాగ ఇలాగే జరుగుతుంది. ఇంకా ఇంతే అండి, ఇంతకన్నా పెద్దగా గుర్తులేదు నాకు. తర్వాత లాస్ట్లో ఇంకా నేను వెళ్ళిపోతున్నానండి, నెల అయిపోయింది, మా బావగారు ఇంటికి వచ్చేసారు, ఇంకా నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను అని చెప్పి చెప్పడానికి అని చెప్పి అతని ఇంటికి వెళ్తుందండి. అతని ఇంటికి వెళ్ళి ఏంటండి ఇలా వచ్చారు ఏంటండి అంటే, ఏం లేదండి ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, మీరు కనబడలేదు నాలుగు రోజుల నుంచి, అందుకని ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, మళ్ళీ కనబడను, మీకు చెప్పి వెళ్దామని వచ్చాను, ఒకసారి మీ ఆవిడ కూడా కలిసి కలిసి వెళ్దామని వచ్చానంటే సరే రండి అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్తాడు. రూమ్లోకి వెళ్తే అక్కడ వాళ్ళ ఆవిడది పెద్ద ఫోటో ఉంటుంది. ఆ ఫోటోకి దండ వేసి ఉంటుందండి. అంటే ఆవిడ నిజంగా ఆవిడ లేదు, అంటే ఆవిడ చనిపోయిందనమాట. కానీ ఇతను మాత్రం ఆవిడ ఊహల్లోనే ఉంటూ మావిడ ఇలా అంది, మావిడ ఇలా అంది, అలా అంది, మిమ్మల్ని అడిగానని చెప్పమంది అని అన్నీ ఇతను చెప్తూ ఉంటాడు. ఆవిడ ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటండి అని అంటే, అవునండి మా ఆవిడే లేదండి, తను దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది, కానీ ఆవిడ ఉన్నట్టే నేను ఊహించుకుంటూ ఉంటానండి అని చెప్పి చెప్తాడనమాట. చెప్తే ఈవిడ కొంచెం మనసుకు బాధ వేస్తుంది, అయ్యో అని చెప్పి, సరే అని చెప్పి ఇంకా వెళ్ళొస్తానండి అని చెప్పి వచ్చేస్తుందండి. అదండి ఆ అందమైన జీవితం. ఆ కథ ఇవాళ ఎందుకో గుర్తొచ్చిందండి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇదేనండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట. నేను చెప్పిన స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా తెలియచేయండి. మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.